సో ఫ్రెండ్స్, మేమైతే చికెన్ అయితే వేసుకుంటున్నాం. చికెన్ ఫ్రై అయితే చేస్తుంది మా మమ్మీ అయితే. మేము ఫస్ట్ అయితే ప్యాన్ అయితే పెట్టుకొని అయితే ఆయిల్ అయితే పోసుకోవాలి. చికెన్ అయితే నీట్గా కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఫ్రెష్గా మంచిగా నీట్గా కడుక్కోవాలి.
కలిపినాక కలపాలి ఫ్రెండ్స్.
నూనె అయితే వేడైంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే చికెన్ అయితే వేసుకోవాలి. సో ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే పచ్చిమిర్చి కరివేపాకు అయితే వేసుకోవాలి. కానీ మా మమ్మ అయితే మర్చిపోయింది. మేమైతే తర్వాత అయితే వేసుకుంటున్నాము. ఇప్పుడైతే కలుపుకోవాలి. కొద్దిగా కొద్దిగా పసుపు ఉప్పు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పసుపు, నెక్స్ట్ కూడా పసుపే.
కారం వేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇప్పుడైతే ఉప్పు వేసుకోవాలి ఫ్రెండ్స్.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మిక్స్ చేసుకోవాలి. మొత్తం మిక్సీ చేసుకోవాలి. ఇగో ఇప్పుడైతే మిక్స్ చేసుకోవాలి. మొత్తం ఇట్లా ఒక దాంతో పట్టుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి.
కలుపుకోవాలి.
మొత్తం కలుపుకోవాలి. ఎట్లా వెళ్తున్నాయి చూడండి పొగలు. ఇట్లయితే కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మూత పెట్టి అయితే 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి చికెన్ అయితే. సో ఫ్రెండ్స్, అల్లం పేస్ట్ అయితే దంచుకోవాలి. దాని తర్వాత సో ఫ్రెండ్స్, అల్లం అయితే దంచుకున్న తర్వాత అయితే చికెన్ అయితే ఒకసారి మూత తీసి అయితే కలుపుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయింది. సో ఫ్రెండ్స్, మళ్ళీ అయితే ఒకసారి అయితే కలుపుకోవాలి. చికెన్ అయితే మొత్తం అయితే కలుపుకోవాలి. సో ఫ్రెండ్స్, మనం అయితే అల్లం పేస్ట్ అయితే ఇందాక అయితే దంచి పెట్టుకున్నాం కదా, అదైతే వేసుకోవాలి చికెన్లో అయితే. దాని తర్వాత అయితే కలుపుకోవాలి, మిక్స్ చేయాలి. దాని తర్వాత అయితే సో ఫ్రెండ్స్, అల్లం అయితే పచ్చివాసన పోయే వరకు అయితే ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ అయితే ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. మూత అయితే పెట్టేసుకోవాలి.
అయితే చల్లగా అయితే వర్షం పడుతుంది. మేమైతే చికెన్ అయితే వేసుకుంటున్నాము వేడి వేడి అయితే. చూడండి మొత్తం చల్ల ఫ్రై అయితే వేసేసుకుంటున్నాము. మొత్తం చల్లగాలి వస్తుంది బయట. సో ఫ్రెండ్స్ 5 మినిట్స్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత తీసి అయితే కలుపుకోవాలి. 5 మినిట్స్ అయితే అయ్యింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే కలుపుకోవాలి మొత్తం అయితే. సో ఫ్రెండ్స్ మా అన్నము చికెన్ అయితే అవుతుంది. చికెన్ అయితే ఉడికింది కదా ఫ్రెండ్స్. చికెన్లో అయితే కారం అయితే వేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చికెన్లో అయితే కారం వేసుకున్న తర్వాత అయితే కలుపుకోవాలి ఒకసారి అయితే. మొత్తం అయితే మిక్స్ చేసుకుంటున్నాం ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్ కారం వేసుకున్న తర్వాత అయితే ఒక 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. మళ్ళీ
కారం ఉడికేదాకా.
కారం ఉడికేదాకా అయితే 10 నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలి. ఇక్కడైతే వర్షం అయితే వస్తుంది. నేనైతే వర్షంలో అయితే ఆడుకుంటున్నా. చల్లగా ఉంది మొత్తము చూడండి. నేను మా మమ్మీ చిన్న వేసుకుని ఆడుకుంటున్నా. అగో చెరిగాడు మొత్తం గాలి చల్ల గాలి వస్తుంది.
సో ఫ్రెండ్స్ 10 నిమిషాలు అయితే అయ్యింది, చికెన్ అయితే ఉడికింది. ఒకసారి అయితే మళ్ళీ కలుపుకుందాము. కొత్తిమీర అయితే ఫ్రెష్గా అయితే కడుక్కోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం అయితే ఫ్రెష్గా అయితే కడుక్కోవాలి. చికెన్ అయితే పక్కన అయితే ఉడుకుతుంది.
Chicken masala.
So friends chicken అయితే మాదైతే అయ్యింది. ఇప్పుడైతే లాస్ట్కి అయితే కొత్తిమీర అయితే వేసుకోవాలి. దాని తర్వాత అయితే మసాలా అయితే వేసుకోవాలి. సో ఫ్రెండ్స్ చికెన్ fry అయితే కలుపుకోవాలి ఒకసారి అయితే.
ఫ్రెండ్స్,
చికెన్ స్మెల్ అయితే హైలైట్ వస్తుంది,
అవును ఫ్రెండ్స్,
మస్తు బాగా వస్తుంది. ఇప్పుడైతే ధనియాల పొడి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. బయట వర్షం, ఇంట్లో అయితే గుమల గుమలాడైతే చికెన్ ఫ్రై అయితే వస్తుంది ఫ్రెండ్స్.
చికెన్
చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఫ్రై. ఇప్పుడు ఒకసారి కలుపుకోవాలి.
ఇప్పుడైతే ఒకసారి అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్ మొత్తం అయితే. దాని తర్వాత చికెన్ అయితే రెడీ అయిపోతుంది.
అవును ఫ్రెండ్స్,
సో ఫ్రెండ్స్ ఇది మా వీడియో ఈరోజు. So thank you for watching friends. Bye.
Bye friends.